కామ సంజీవనౌషధి శ్రీమద్వాగ్భవకూటైక స్వరూపముఖ పంకజ కూటత్రయకళేబర గుణామృతైక రసికా కుల సంకేత పాలిని కులాంగన కులాంత. ఇలా దురాలోచనలు చేయడం కాకుండా మంచి ఆలోచనతో కూర్చున్న వాళ్ళు.
సిద్ధేశ్వర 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 శరణం విభుదేశ్వర
సంకల్పం చెప్పించి దీపాన్ని ప్రజ్వలన చేసే కార్యక్రమం ప్రారంభమవుతుంది.
మహాకామేశ్వరేణ పురాహ్లాదనారూఢ భేద భానుమద్భాను సంతతి కామేశ్వర ప్రేరణాతీత సత్య కామ పూజిత దుర్గా సర్వమంగళ పురాణంతరస్థిత గోచరణ నిలయ
దయచేసి ఉపారాధన కనిపిస్తే అందరూ చెప్పండి ఒక మాట, పుష్పంతో దీపాన్ని ఆర్పండి, మంత్రం చెప్పి వెలిగిద్దాం. మనందరం ఒకే మారు ఒకే మంత్రం చెప్తూ ఒకే గొంతుతో అమ్మవారిని పిలవాలి. ఇది మాతాజీ వారి యొక్క
సంతప్త సమాహ్లాదన చంద్రిక తరుణీ తాపసారాధ్య తరుణిద్రా తమోపహ శ్రీకంఠార్ధ శరీరిణి ప్రభావతి ప్రభారూప ప్రసిద్ధ పరమేశ్వరి మూల ప్రకృతి రవ్యశక్తి జడాత్మిక గాయత్రి వ్యాహృతి సంధ్యా ధ్వజ బృంద నిషేవిత తత్వాసన తత్వమయీ పంచకోశాంతరస్థిత నిస్సీమ మహిమా నిశ్చయ వనామదశాలిని మదగూర్ణిత రక్తాక్షి మద పాటల గండభూ
అమ్మా ఇక్కడ ఎడం వైపు ఉన్న వాళ్ళందరూ ముందర పక్క ఆర్పండి.
చక్షితీ రూపా
మేమందరం మంత్రం చెప్పి సంకల్పం చెప్పిన తర్వాత వెలిగిద్దాం, అందరం మిస్ అయిపోతాం. దయచేసి ఎవరు కూర్చున్నా మీ కష్టానికి ఫలితం ఉండదు. కుడివైపున ఉన్న వాళ్ళు దయచేసి మీరందరూ గమనించండి. దీపాలందరూ ఆర్పేశారు. పుష్పంతో ఆర్పిన తర్వాత అందరూ దీపం సిద్ధం చేసుకోండి. అగ్గిపెట్టి దీపాన్ని సిద్ధం చేసుకొని
చతుష్షష్ట్యుపచారాఢ్యా చతుషష్టి కళామయీ మహాచతుషష్టి కోటి యోగిని గణ. స్త్రీ రూపంలో ఉన్నటువంటి దేవతా శక్తులే. శక్తి అంటేనే స్త్రీ కనుక.
30 సెకండ్లు మాత్రమే మనందరం ఒకేసారి దీపాన్ని వెలిగించాలి. ఒక్కసారి చేతులెత్తి చెప్పండి, నారియేవా నారియేవా నారియేవా. మా మైక్ లేకుండా కూడా దీపాన్ని సిద్ధం చేసుకుంటూ ఉండండి. అందరూ వెలిగించాలి. దీపదేవి మహాదేవి శుభం భవతు మే సదా. వెలిగించి పైకెత్తి పట్టుకోండి, నేను చెప్పేంత వరకు చెప్తూ ఉండండి. హ్రూం హ్రైం హస్త్రాయ భట్ మహాజ్వాలిని దుర్గా జగదంబే భక్తవత్సలే.
పరాత్పరే పరమపావని కళ్యాణ హేతవే అంబాపాహి జగదంబాపాహి. ఆ దీపదేవిని నెమ్మదిగా.
దీపాలు వెలిగించేశారా? ఇప్పుడు ఏం చేస్తారు?
మాలిని. ఆ జ్వాలామాలిని చేత చాలా జాగ్రత్తగా కాపాడబడుతూ ఉండేటువంటి అమ్మవారు వచ్చి అమ్మవారికి నమస్కారం చేసుకోగలుగుతారు. పూర్వజన్మ వాసన అనే ఒక మాట అంటాం కదా మనం. ఆ అమ్మవారి పూజ చేస్తూ ఇతర విషయాలు ఆలోచిస్తూ ఈ పూజ వల్ల మాత్రమే కాదు, ఆ తర్వాత ఆత్మగతమై ఈ మంత్రం అన్నీ కూడా మనకు కనపడే మంత్రాలు చాలా వరకు ఎక్కువ భాగం చెప్తున్నా.
మంగళ వాద్యాలు సిద్ధంగా ఉండవలసిందిగా మనవి. వేదిక.
శక్తి అంటేనే స్త్రీ కనుక స్త్రీ శక్తి పీఠాన్ని స్థాపించి స్త్రీల యొక్క శక్తి.
Record holder. Mataji, congratulations to you. You are a new Guinness World Record title holder, and I'd like to present our official certificate to you. Thank you.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః.
జై వారాహి, జై వారాహి. శ్రీ శక్తి పీఠాధీశ్వరి శ్రీ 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 రమ్యానంద భారతి మహాస్వామి వారికి.
ఘనంగా అభినందిస్తూ చేస్తున్నటువంటి సత్కార కార్యక్రమం. ఒక్కసారి స్వప్నిల్ గారికి, వారి బృందానికి మనం గట్టిగా కరతాళ ధ్వనులతో శ్రీమాత్రే నమః,
ఓం శతమానం భవతి.
గట్టిగా శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః
అఖండ
సత్కరించారు. వారికి హృదయపూర్వక ధన్యవాదాలు. స్వప్నిల్ సార్. నడిచే దైవం జగద్గురువులు శ్రీ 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 సిద్ధేశ్వరానంద వాయిద్యాల మధ్య సాదరంగా ఆహ్వానం పలుకుతూ ఉన్నారు.
దైవం శ్రీ సిద్ధేశ్వరానంద భారతీ స్వామి వారికి జై. పరమహంస పరివ్రాజకాచార్య కుర్తాళ శంకరాచార్య శిష్యులు సాధించిన ఘనత ఎవరికి? ఎవరమ్మా శిష్యులు సాధించిన ఘనత అంతా ఎవరికి? గురు మహారాజుకి.
శ్రీ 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 జగద్గురు శ్రీ సిద్ధేశ్వర విశ్వ కళ్యాణ చక్రవర్తి జగద్గురు శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతి మహా శ్రీ శ్రీ సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారికి.
శాంతిరాపశాంతిరోషధయశాంతిర్వనస్పతయశాంతిర్ గౌశాంతిరజా శాంతిరశ్వశాంతి పురుషశాంతి బ్రహ్మహ్రీశ్చ ధృతిశ్చ తపో మేధా ప్రతిష్ఠ సత్యమ శరదశతం శృణవామ శరదశతం ప్రబ్రవామ శరదశత అజీదాస్యామ శరద.
దశ సహస్ర సువాసిని పూజ ఆర్గనైజింగ్ సీనియర్ ఎకానమీ జీవీఆర్ శాస్త్రి గారిని మీ అందరి కర్తవ్యాల మధ్య ఆహ్వానిస్తున్న వారికి ఇదే మా ప్రచార ట్రస్ట్ చైర్మన్ దాసరి శ్రీనివాస్ గారిని వేదిక మీదకు రావాల్సిందిగా సాదరంగా.
శ్రీకరీ సాధ్వీ శరత్చంద్ర నిభానన శాతోదరీ శాంతిమతి నిరాధారా నిరంజన నిర్లేప నిర్మలా నిత్య నిరాకార నిరాకుల నిర్గుణ నిష్కళా శాంత నిష్కామ నిరుపప్లవ నిత్యముక్త నిర్వికార నిష్ప్రపంచ నిరాశ్రయ నిత్య శుద్ధ నిత్య.
శ్రీమాత్రే నమః. ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః.
ఆ దీపదేవిని నెమ్మదిగా లేకుండా మీరు దీపారాధన చేయటం ఇంత కష్టపడి సంకల్పం మేము 10,000 మందిని ఒకేసారి.
వరద వామనయన వారుణీ మధు.
దీపాలను అప్పుడే వెలిగించరాదు, మేము చెప్పడం జరుగుతుంది, అప్పుడు మాత్రమే వెలిగించాలి. దయచేసి ఎవరు
జీవనం చ దిశో దిశ మానో హిగుంసీర్జాతవేదో కామస్వం పురుషం జగత్ అభిప్ర
శాస్త్రి గారిని మీ అందరి కరతాళ మధ్య వేదిక మీదకి రావాల్సిందిగా సవినయంగా ఆహ్వానిస్తున్నాం.
జగదంబా పాహి, మాతా పాహి, జగన్మాతా పాహి, జై శ్రీ జ్వాలిని దుర్గా దేవ్యై నమః. మహా అందరు చెప్పండి, జయ జయ హే జగదంబే. భక్
ప్రతి ఒక్కరూ దీపారాధన చేయవలసిందిగా కోరుతున్నాం.
జాతవేదసి జ్వలంతి జ్వల జ్వల ప్రజ్వల ప్రజ్వల హ్రాం హ్రీం హ్రూం ఓం నమో భగవతే జ్వాలామాలిని దేవ
తదుపాదినవ్యం యో వేదాంస్వర ప్రోక్తో వేదాంతేద ప్రతిష్ఠితః తస్య ప్రకృతిలీనస్య యః పరః స మహేశ్వరః.
సద్గురు మహారాజ్ కి జై. సిద్ధేశ్వరానంద భారతీ స్వామి.
లోకసభాన యుగ్మోఘనాధనః శోభనశ్చరుషణీనాం
పరమహంస పరివ్రాజకాచార్య కుర్తాళ శంకరాచార్య.
తదింద్రేణ దర్భతత్వహస్తం ఇధో నర ఇషుహస్తేన వృష్ణా ఇషుహస్తైస్తమిషంగభిర్వసీసగ్స్రష్ట సవిధ ఇంద్రో గణేన సగోదృత్సోమపావాహుతిర్భ్యో అపబాధమానః ప్రభంజన్ సేనా ప్రవృణోజుధ జయన్నస్మాకమేద్య విదారధానాం గోత్రమిదం గోవిదం వజ్రబాహుం జయంతమధ్వప్రమృణంతమోజసా ఇమగోసజాతా కనువీరయధ్వమింద్రగోసఖాయో కుసగోరబద్ధం బలయుగ్మాయస్థవిరప్రవీరः సహస్వాన్ వాజీ సహమానముగ్రహ అభివీరో అభిసత్వా సహోజా జైత్రమింద్రరథమాతిష్ఠ గోవిదో అభిగోత్రాణి సహసాగాహమానో దాయో వీరः శతమన్యురింద్రః పుర ఏతు సోమః దేవసేనానామభిభంజతీనాం జయంతీనాం మరుతో జన్త్వగ్రే ఇంద్రస్య వృష్ణో వరుణస్య నాగ్న ఆదిత్యానాం మరుతాగుం శర్ధముగ్రం మహామనసాం భువనస్య వానాం ఘోషో దేవానాం జయతాముదస్థాద్ అస్మాకమింద్రः సమృతే సుధ్వజే. శాంతా శాంతా సుజగో సమయదో అంతరిక్షగో శాంతం తద్వాయునా శాంతం తన్మే శాంతగో సుజగో సమయతో ద్యౌ.
స్వామివారికి ఈరోజు
శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారికి,
స్వామివారికి అలాగే మాతాజీ వారి మాతృమూర్తులకి ఇప్పుడు మనందరం సాధించినటువంటి గిన్నిస్ వరల్డ్ రికార్డ్ని, ఆ చరిత్రక ఆధారాన్ని సమర్పిస్తున్న సభక్తితో అందరూ కూడా దర్శించండి.
జై వారాహి.
శిష్యులు సాధించిన ఘనత ఎవరికి? ఎవరమ్మా శిష్యులు సాధించిన ఘనతంతా ఎవరికి? గురు మహారాజుకి.
ఈరోజు జనవరి 6, 2026 తారీఖు నాడు తిరుమల తిరుపతి క్షేత్ర ప్రాంతంలో వెంకటేశ్వరుని యొక్క పాదముల సన్నిధిలో ఇవాళ
సదాశివానుగ్రహద పంచకృత్య పరాయణ భానుమండల మధ్యస్థ భైరవీ భగమాలిని పద్మాసన భగవతి పద్మనాభ సహోదరి
అమ్మా పుష్పం
దశసహస్ర
శ్రీదేవి
కావాలమ్మా.
సువాసిని పూజ అని 10,000 మంది స్త్రీమూర్తులకు
నీలోత్పన్న విపన్న భువనావళి శాశ్వతీ
పుష్పం తీసుకొని
సువాసిని పూజ చేసేటువంటి
శోభనా
దీపాన్ని
కార్యక్రమం
శాస్త్రాశ్చర్యాశ్రమ ఆ
దయచేసి
వైభవంగా ఏర్పాటు చేయటం జరిగింది.
బ్రహ్మ వర్ణ
అందరూ వినాలి, దీపాన్ని
దేశం
పుణ్యాయిని
పుష్పంతో ఆర్పండమ్మా, మంత్రం చెప్పిస్తామమ్మా.
నలుమూలల నుండి వేలాది మంది మహిళలు ఈ కార్యక్రమానికి వచ్చి
నీరాజనానంతరితమా పుణ్య
నమో భగవతి
పాల్గొనడం జరిగింది.
పుణ్యపాత్రత
దేవదేవేశి జ్వాలామాలిని అనే మంత్రం మీ అందరి చేత
ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర
సింధూరీకృత
చెప్పిస్తారమ్మా.
దేవతాః అన్న సంకల్పానికి
పరపద్మధూళిక
దయచేసి దీపాన్ని వెలిగించు,
అనుగుణంగా ఈ
సకలాకలసందోహ
వాళ్ళు మీరు మళ్ళీ వెలిగించే అవకాశం మీరు తెచ్చుకోవాలి కాబట్టి దీపాన్ని సిద్ధం చేసుకోండి.
కార్యక్రమంలో స్త్రీని ఆరాధిస్తే పూజిస్తే దేవతలు సంతోషిస్తారు అని మన సూత్రం ఉన్నది. అయితే ఎలా ఆరాధించాలి, ఎలా పూజించాలి అనేటువంటి ప్రత్యక్షంగా చూపించడం కోసం ఈ కార్యక్రమం ఏర్పాటు చేయబడింది.
దీపాన్ని ఒత్తు నూనె సిద్ధం చేసి పెట్టుకోండి. మళ్ళీ వెలిగించాలి మీరందరూ. ముందు వెలిగించిన వాళ్ళు దీపారాధన పుష్పంతో, అమ్మ పుష్పంతో
వేదిక మీద ఆది ముత్తైదువ మహాశక్తి అయినటువంటి లలితాదేవి కొలువై ఉన్నది.
అందరూ వినాలి.
వారాహి మాతంగి సమేతమైనటువంటి లలితాదేవి.
పుష్పంతో దీపాన్ని ఆర్పండి, ఏం కాదు.
ఆమెకు పూజ ఎలా జరుగుతుందో వేదిక కింద ఉన్నటువంటి సువాసులకు కూడా అటువంటి పూజ జరుగుతూ పోతున్నది.
దయచేసి వినండి.
కనుక ఈ కార్యక్రమంలో పాల్గొనటం, ఈ కార్యక్రమాన్ని చూడటం, ఈ కార్యక్రమం గురించి తెలుసుకోవటం, వినటం అన్నీ కూడాను ఆ పరమేశ్వరి యొక్క కృపను అందరికీ అందిస్తాయి.
దయచేసి సంకల్పం లేకుండా మీరు దీపారాధన చేయటం, ఇంత కష్టపడి సంకల్పం మేము 10,000 మందిని ఒకేసారి ఒకే మంత్రం చెప్తూ అందరినీ కలుపుతూ జ్వాల చేయాలనేటువంటి సంకల్పం ఇది కాదు.
భారతదేశ సంస్కృతిలో మహిళల స్థానాన్ని సుస్థిరం చేస్తున్నది ఈ కార్యక్రమం. స్వస్తి.
వెలిగించిన వాళ్ళందరూ దయచేసి పుష్పంతో.